మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కుంభరాశి వారికి పదిహేనవ తారీఖు తర్వాత అమావాస్యకి కొద్దిగా ముందు ఉద్యోగపరముగా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది ఈ నవంబర్. బాగా ఫిక్స్ అయిపోండి. ఏమాత్రము ఉద్యోగములో వెసులుబాటు ఉండదు. మీరు ఒక్క పూట సెలవు పెట్టినా మిమ్మల్ని మానేయమనేటువంటి స్థితికి వస్తుంది. శరీరము సహకరించదు. కుటుంబ ఒత్తిడి, ఆర్థికపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు, కొంత జీతముతో మాఫీ అయినప్పటికీ కొన్ని మనకి మనముగా చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉంటాయి. ఆ ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి, దీనికి తోడుగా ఏదైనా ఒకరోజు సెలవు దొరికినప్పుడు బద్ధకం వెంటాడుతుంది, యాక్టివ్గా పనిచేయలేకపోవటం. కుంభరాశి వారికి నవంబర్లో కళావిహీనముగా ముఖము తయారవటం, కొంత ఏదో నిస్సత్తువుగా ఉండటం ఉద్యోగస్తులలో, వీటిని మనం గమనించవచ్చు. వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారస్తుల విషయంలోకి వస్తే కనుక వీరికి సంబంధించి వ్యాపారములో లాభాలు లేనప్పటికీ పైన పఠారం లోన లొటారంలాగా ఉంటుంది. పైకి మాత్రం గంభీరంగా ఉంటారు. లోపల ఎవరైనా పది రూపాయలు అడిగితే లేదు అని చెప్పడానికి చాలా వంకర్లు తిరుగుతారు. పైకి మాత్రం బాగా కనబడతారు వ్యాపారస్తుల్లాగా. ఎప్పుడూ వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుందేమో రాజభోగాలను అనుభవిస్తున్నట్టు ఉంటారు. కానీ లోపల ఏ సినిమా లేదు. ఎందుకంటే ఉన్నదంతా కూడా తాను ఎలా సంపాదించారో వారికి తెలుసు. రాజకీయ పరముగా ఉన్నటువంటి వ్యక్తులకి కూడా కొన్ని అవమానాలు తప్పు.
ముఖ్యంగా మాట మీద నిలబడటం ప్రధానమైనటువంటి అంశం. చాలామంది చెప్తూ ఉంటారు, అది చేసేస్తాం, ఇలా చేసేస్తాం, అక్కడ చెప్తాం, ఇక్కడ చెప్తామని. కానీ ప్రతి దానికి క్యాలిక్యులేషన్స్. ఓట్లప్పుడు అంత ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మనకి ఓటు డబ్బు తీసుకోని వాడి దగ్గర కూడా మనం వసూలు చేయాలి. వాళ్ళ ఆలోచన అదొకటే. లేకపోతే మందులు మనుషులందరూ ఇంతే, ఎంత చేసినా తృప్తి లేదు. ఈ రెండో ఆలోచనలోనే ఉంటారు నాయకులు. చేసేది ఏమీ లేదు, ఏమీ చేయకుండా ఎక్కడో ఇద్దరు ముగ్గురికి చేసి అందరికీ చేశామనేటువంటి భజన నాయకుడికి ఎప్పుడూ కూడా భజన ప్రధానం. నిరంతరం వాళ్ళని భజన చేస్తూ ఉండాలి. ఒక్కరోజు జైకారం వినిపించకపోతే వాడు ఎంత తిన్నా కడుపు నిండినట్టు కాదు. ఆ జైకారాలు వినిపించాలి, ఆ హడావిడి కనిపించాలి. అది లేకుండా ఉంటే ఏ నాయకుడికి కడుపు నిండదు. కాబట్టి ఇవన్నీ చేస్తే వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటారు, మన దాకా ఎందుకుంటారు? కాబట్టి ఎక్కడో ఒకటి చెయ్యాలి, ఒక నెల రోజులు దాని పేరు మీద నడపాలి, ఇంకొకటి చెయ్యాలి, ఇంకొక నెల గడపాలి అనేటువంటి తత్వంలో ఉన్నటువంటి నాయకులకి ప్రమాదం తప్పదు. కర్మ వారిని వెంటాడుతుంది. తద్వారా కుమలాల్సినటువంటి కుమిలి కుమిలి బాధపడేటువంటి సందర్భాలు వస్తాయి. కొంత నాయకులు జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వివాదములో కూడా ఇరుక్కునేటువంటి సందర్భాలు నాయకులకి ఉంటాయి. న్యాయ వ్యవస్థకి సమాధానం చెప్పాలి, అన్ని వేళలా కూడా మన చేతుల్లో ఉండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. విపరీతమైనటువంటి ఖర్చు ఒత్తిడి ద్వితీయార్థము నుంచి ప్రారంభమవుతుంది కుంభరాశి వారికి. విద్యార్థులకి కూడా పాపం చాలా చక్కగా ఆశయాలతో వారు చదువుకుని దినదిన ప్రవర్ధమానమయ్యేటువంటి వారికి చెడు సావాసాల ద్వారా కొంత ప్రమాదం ఉంటుంది. అటువంటి చెడు సావాసాలని దూరంగా పెట్టినట్లయితే విద్యార్థులు అభివృద్ధి చెందుతారు. స్పోర్ట్స్ రంగాల వారికి కలిసి వస్తుంది. క్రీడా విద్యాభ్యాసం చేసేటువంటి వారికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. మనకంటే కూడా పైన ఉన్నటువంటి అధికారుల చేత ద్వితీయార్థంలో ఉద్యోగస్తులు కొంత ప్రశంసని కూడా పొందుతారు. అసలు మనము కొంత కష్టపడితే కొన్ని లాభాలు ఉంటాయి. బద్ధకము, ఎందుకు చేస్తున్నామో అనే నిరుత్సాహం ఇవి ఉన్నట్లయితే గనక ఎవ్వరూ మనల్ని ప్రశంసించరు. మనము చేసేటువంటి వృత్తినే దేవతగా భావించి మీరు చెయ్యండి. వృత్తిని దైవంగా భావించి చేసినటువంటి వారికి విజయము తథ్యం. అదే వృత్తి ఒత్తిడి అనుకుని ఏంటో చేస్తున్నాములే అనుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళకి మొదటి చెప్పినట్టుగా కష్టాలు తప్ప.
అలాగే వ్యవసాయదారులకి ఆర్థికపరమైనటువంటి లాభములు ఉంటాయి. వారికి చక్కటి అవగాహనతో కూడుకున్నటువంటి విషయాల మీద చాలా శ్రద్ధని పెడతారు. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి కలిసి వస్తుంది. కుంభరాశిలో ఉన్నటువంటి వారికి ద్వితీయార్ధములో లేకపోతే ప్రథమార్థములో కొంత గట్టు కాలములు ఉన్నప్పటికీ ఆ యొక్క గట్టు కాలముల నుంచి నవగ్రహాలలో ముఖ్యంగా రాహువు, కేతువు, శని ఈ యొక్క మూడు గ్రహాలని విపరీతముగా ఆరాధన చేయాలి కుంభరాశి వారు. ఏం చేస్తాం సార్, మా దగ్గర అంత సమయం లేదు, ఇలాంటి వీడియోలు చూడటానికైతే సమయం ఉంటుంది కానీ పూజలకి పునస్కారాలకి గుడికి వెళ్ళటానికి ప్రదక్షిణం చేయడానికి సమయం లేదనుకుంటున్నారా? అదే కష్టం. సమయం పెట్టుకుని వెళ్ళాలి. నీ కోసం నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్ళటం వల్ల గుడికి లాభం లేదు, నీకు లాభం. నువ్వు దానం చేయటం ద్వారా దానానికి లాభం కాదు, నీకు లాభం. నువ్వు ధర్మకార్యాలు చేయటం ద్వారా ధర్మం ఇంకొక మెట్టు పైకెక్కదు. ఆ ధర్మంలో నువ్వు ఉన్నందుకు నువ్వు ఒక్క మెట్టు పైకెక్కుతావు. కాబట్టి గో సంరక్షణ, రాహు కేతు శని గ్రహాలకి ఆరాధన చాలా పుణ్యప్రదమైనటువంటి అనుగ్రహాలని కుంభరాశి వారికి ఇస్తుంది. లేదు ఇంకా మనము మంచిగా ఏదైనా ఒక ధార్మిక కార్యక్రమం చేద్దాం, నలుగురికి ఉపయోగపడేది, సమాజములో ఎప్పుడూ జరగనటువంటి ఒక క్రతువులో మనము కూడా ఒక సమిధవుదాం అనుకుంటే శ్రీ శుభంకరి సేవా సమితి నవంబర్ పదహారవ తారీఖు నుంచి నవంబర్ ఇరవయో తారీఖు వరకు శ్రీకాళహస్తిలో శ్రీ శివ పంచాయతన మహారుద్రయాగాన్ని చేస్తుంది. దీంట్లో ప్రతిరోజు కూడా మట్టి శివలింగాలని మూడు వందల అరవై ఐదు మట్టి శివలింగాలను చేసి వాటికి ఆరాధన చేస్తుంది, వాటికి అభిషేకం. ప్రతిరోజు రాహుకేతువులకి విశేషమైనటువంటి పూజ, వంద సార్లు రుద్రపారాయణ. ఈ ఐదు రోజుల్లో కూడా రోజుకి ఒక దేవత చప్పున సూర్యనారాయణమూర్తి, గణపతి, అమ్మవారు, లక్ష్మీనారాయణ స్వామి, శివుడు, ఈ పంచాయతన దేవతలకి విశేషమైనటువంటి ఆరాధన శ్రీకాళహస్తిలో చేస్తుంది. కాళహస్తి మనందరికీ తెలుసు. శ్రీకాళహస్తిలో ఈశాన్య భాగములో ఉన్నటువంటి కైకాలవారి కళ్యాణ మండపం పక్కన జైరాం రెసిడెన్సీ యందు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యక్షంగా మీరు వస్తాననుకున్నా మీరు కంద కనిపించేటువంటి నెంబర్లు సంప్రదించవచ్చు. పరోక్షంగా మా పేరు మీద చెయ్యండి స్వామి అంటే విశ్వసించండి, కాళహస్తిలో మీ పేరు మీద యాగం ఏ జన్మకి మీరు చేయలేరు ఇది వదులుకుంటే. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి. ఆసక్తి ఉన్నటువంటి వారు సంప్రదించండి. నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.